అందరికీ నమస్తే, welcome to Anil Telugu agri clinic. మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో వేంసూర్ మండలంలో ఉన్నాం. మనతో పాటు oil fed field officer Gopikrishna గారు ఉన్నారు. సార్తో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఆసక్తి గల రైతులు ఉంటారు కదా, మీకు ఎలాంటి దరఖాస్తు కావాలి, ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి సార్ మీకు ఫస్ట్?
ఓకే, ఆయిల్ పామ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ముందుగా వాళ్ళ రైతుకు సంబంధించిన పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్, ఒక పాస్పోర్టు, వీటితో ఆయిల్ ఫెడ్కి సంబంధించిన ఖమ్మం జిల్లాకి ప్రతి మండలానికి ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారు. ఆ ఫీల్డ్ ఆఫీసర్ని సంప్రదించినట్టయితే ఆ ఫీల్డ్ ఆఫీసర్ గారు ఆ యొక్క రైతు ఫీల్డ్ని విజిట్ చేసి ఆ ల్యాండ్ సూటబుల్ ఉందా, వాటర్ సోర్స్ ఉందా లేదా, ఇవన్నీ వెరిఫై చేసేసి అక్కడే ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ చేసేటప్పుడు వాటర్ సఫిషియెంట్గా మనకి ఆయిల్ పామ్కి సరిపోయే విధంగా ఉందా లేదా అనేది ఒకసారి వెరిఫై చేస్తారు. అదేవిధంగా ల్యాండ్ కూడా సూటబుల్ ఉందా లేదా అనేది చూస్తారు. ఉదాహరణకు చౌడు నేలలు కానీ, ఆ నీరు నిల్వ ఉండే మురుగునీటి ఆ నీళ్ళ నిల్వ ఉండే నేలలు మాత్రం ఆయిల్ పామ్కి ఆ మంచిగా ఉండవు కాబట్టి ల్యాండ్ సూటబుల్ ఉందా లేదా అనేది ఒకసారి వెరిఫై చేసి అక్కడే ఆన్లైన్ చేసి ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ అనేది చేయడం జరుగుతుంది. అది చేసిన తర్వాత మనకి ఎన్ని మొక్కలు వస్తాయి అనేది కూడా ఆ ఫీల్డ్ ఆఫీసర్ గారు రైతుకు చెప్తారు. అప్పుడు ఆ మొక్కలకు సంబంధించి ఆ మొక్కకి ఇరవై రూపాయల చొప్పున సబ్సిడీలో తెలంగాణ ప్రభుత్వం తరపున అందజేయడం జరుగుతుంది. ఆ ఇరవై రూపాయల చొప్పున మనకి ఎన్ని మొక్కలు అయితే వస్తాయో అది ఆన్లైన్ పేమెంట్ చేసినట్టయితే ఆ రైతుకు మనం నర్సరీ నుంచి మొక్కలు అందజేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మనకి నర్సరీ ఇప్పుడు ప్లాంట్స్ సబ్సిడీ కింద డ్రిప్ కానీ అలాంటివి ఎలా ఉంటుంది?
మనకు వచ్చేసి మొక్కలకి ఆ ఇరవై రూపాయల చొప్పున ఒక మొక్క ఇరవై రూపాయల చొప్పున రైతుకి అందజేయడం జరుగుతుంది. అది కూడా మనకి ఫుల్ కాస్ట్ లో ఒక మొక్క వచ్చేసి రెండు వందల రూపాయలు, సబ్సిడీలో డైరెక్ట్ నూట ఎనభై రూపాయలు గవర్నమెంటే ఆయిల్ ఫెడ్ కంపెనీకి ఆ పే చేయడం జరుగుతుంది. రైతు వచ్చేసి ఇరవై రూపాయలు మాత్రమే ఆ కట్టించ కట్టాల్సి ఉంటుంది.
ఉమ్.
అయితే డ్రిప్కి వచ్చేసి మనకు చిన్న సన్న చిన్న సన్నకారు రైతులు అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు కానీ ఇలాంటి ఉన్న వాళ్ళకి రైతులకు ఏమవుతుంది అంటే నైంటీ పర్సెంట్ సబ్సిడీ అనేది ఉంటుంది, టెన్ పర్సెంట్ రైతులు కట్టాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఎస్టీ ఎస్సీ ఫార్మర్స్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది, ఓన్లీ జిఎస్టీ మాత్రమే పే చేయాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఐదు ఎకరాల పైబడి ఉన్న ఆ రైతులకు కానీ లేకపోతే ఓసీ రైతులకు ఎవరైనా ఉంటారో వాళ్ళకి మాత్రం ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ రైతు పే చేయాల్సి ఉంటుంది. ఈ ఇదే విధంగా మొక్కలకి సబ్సిడీ ఉంటుంది, డ్రిప్కి సబ్సిడీ ఉంటుంది. అలాగే రైతు ఆయిల్ పామ్ వేసిన నాలుగు సంవత్సరాల వరకు ఎరువులకి అంతర పంటకు కలిపి నాలుగు వేల రెండు వందలు అందజేయడం జరుగుతుంది.
అది నేను అడుగుతాను. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు మనం ప్లాన్స్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు నర్సరీకి వెళ్తాం కదా, నర్సరీలోకి వెళ్ళినాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం మొక్క కాడ?
అవును,
అంటే ఎలా?
మనం వచ్చేసి మీకు రైతుకి సంవత్సరం మొక్కలని, ఆయిల్ పామ్ మొక్కలని రైతుకి అందజేయడం జరుగుతుంది. అక్కడ రైతు మొక్కల్ని ఎంచుకునేటప్పుడు మనకి కాండం సైజ్ అనేది సరిగ్గా ఉందా లేదా చూసుకోవాలి.
ఉమ్.
అదేవిధంగా మొక్కలకి కనీసం పన్ పది నుంచి పద్నాలుగు ఆకులు ఉండే విధంగా చూసుకోవాలి.
ఉమ్.
ఖచ్చితంగా మనం అక్కడ సరి సరైన మొక్కలు ఎంచుకున్నట్టయితే మనకి దిగుబడి అనేది అధికంగా తీసుకునే అవకాశం ఉంటుంది.
అదే మేము ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఎలాంటి పిట్ సైజ్ కానీ అందులో ఏమేమి ఫర్టిలైజర్స్ కానీ న్యూట్రియన్స్ కానీ ఎలాంటివి ఏమైనా వేయాలా?
మొక్కల్ని ముందుగా నర్సరీ నుంచి తీసుకొచ్చాక రైతు ఫీల్డ్లో దింపగానే ఆ మట్టిగడ్డ మొత్తం తడిచే విధంగా నీళ్లు అందించాల్సి ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే మొక్కల్ని నర్సరీలో ఎత్తడం కానీ రైతు పొలంలో దింపినప్పుడు వేరు అటు ఇటు కదలడం వల్ల కొంచెం షాక్ గురవుతాయి. అట్లనే మనకి వాటర్ కనుక అందించినట్టయితే మళ్ళీ షాక్ నుంచి తప్పించుకొని మొక్కలు సరిగ్గా ఎదగటానికి ఛాన్స్ ఉంటుంది. ముందుగా
ఇప్పుడు మనకి సైజు అంటే ఇప్పుడు స్పేసింగ్ కానీ మనకు
మొక్కలకు వచ్చేసి మొక్కకి మొక్కకి దూరం మధ్య దూరం అనేది తొమ్మిది మీటర్లు అనేది ఉండాలి.
ఉమ్.
మనకి బార్డర్ నుంచి నాలుగు మీటర్లు కంపల్సరీ మెయింటైన్ చేయాలి. మొక్కకి మొక్కకి తొమ్మిది మీటర్లు.
ఉమ్.
అదే గుంట సైజ్ వచ్చేసి రెండు ఇంటూ రెండు గుంట అనేది మనం అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ గుంటలో రెండు రెండు ఇంటూ రెండు గుంటలో మనం ఫోర్ ఎయిట్ గుళికలు ప్లస్ ఫాల్డల్ పౌడరు, వర్మి కంపోస్టు, వేపపిండి ఇవనేది మనం ఆ గుంటలో వేసేసుకొని మనం మొక్కని నాటాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు ఇందులో మెథడ్స్ ఉంటాయి కదా, ట్రయాంగిల్ అని ఇప్పుడు స్క్వేర్ అని, ఎలాంటి మొక్క ఎన్ని మొక్కలు?
ఇందులో రెండు ఆయిల్ పామ్ లో రెండు మెథడ్లు మనకు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి.
ఉమ్.
ట్రయాంగిల్ వచ్చేసి యాభై ఏడు మొక్కలు వేయడం జరుగుతుంది. అదే స్క్వేర్ లో అయితే మాత్రం ఎకరానికి యాభై ఏడు యాభై మొక్కలు మనం ఇచ్చేస్తాం నర్సరీ నుంచి.
ఉమ్. ఇప్పుడు వాటర్ ఎలా డ్రిప్ ద్వారానా ఫ్లడ్ ఇరిగేషన్ ఎలా చేసుకోవాలి ఇందులో?
మనకేంటంటే ఫ్లడ్ ఇరిగేషన్ చేయడం వల్ల కొన్ని తెగుళ్ళు కానీ వైరస్ సంబంధించిన వ్యాధులు అనేవి వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రిప్ ద్వారానే మనం ఆయిల్ పామ్కి మొక్క నీరు సప్లై చేయడం వల్ల మనకి వాటర్ అనేది తక్కువ ఉపయోగంలోనే ఎక్కువ లాభాలు ఉంటాయి. అదేవిధంగా మనకి ఫర్టిగేషన్ కూడా డ్రిప్ ఉపయోగపడుతుంది.
ఉమ్. ఫర్టిలైజర్స్ ఏమేమి వేయాలి ఇందులో మనం? ఇప్పుడు మూ- మూడు నెలల తర్వాత వేస్తారు కదా, పెట్టిన మూడు తర్వాత.
మనం వచ్చేసి మొక్క వేసేటప్పుడు మాత్రమే ఫోర్ ఎయిట్ గుళికలు, మన వర్మీ కంపోస్ట్, వేపపిండి, ఆ ఫాల్డల్ పౌడర్ అనేది వేయాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత మరి మూడు నెలల వరకు ఎలాంటి ఎరువులు వాడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
మనం ఒక సంవత్సరంలో ఆ నాలుగు డోసులు అంటే మూడు నెలలకు ఒకసారి ఎరువులు వాడాల్సి ఉంటుంది.
ఉమ్.
అవి కూడా ఏంటంటే యూరియా, సూపరు, పొటాషు ఇవి మా మెయిన్గా స్థూల పోషకాలు అనేవి ఇవి వాడాల్సి ఉంటుంది.
ఉమ్.
సంవత్సరంలో నాలుగు డోసులు మాత్రం ఇవి వాడాలి. ఒకవేళ వీలైతే కాంప్లెక్స్ ఫెర్టిలైజర్స్ కూడా మూడు పంతొమ్మిది కానీ ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ ఇలాంటి కాంప్లెక్స్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేసుకోవచ్చు. ఆ సంవత్సరంలో ఒక రెండు మూడు డోసులు సూక్ష్మ మూలకాలైనటువంటి బోరన్ మిగ్.
స్టార్ట్ అవుతుంది కదా, ఈ మూడు సంవత్సరాలు ఇంటర్ క్రాప్ ఏమేమి వేసుకోవాలి మనం?
మనకు వచ్చేసి ఖమ్మం జిల్లాలో వాణిజ్య పంటలు ఎక్కువ కాబట్టి పత్తి, మిర్చి, ఈ ఇలాంటి పంటలు కానీ, లేకపోతే మొక్కజొన్న కానీ, వీలైతే కూరగాయలు కానీ, ఇలాంటి పంటలు ఏవైనా కూడా మనం మూడు సంవత్సరాలకు సాగు చేసుకోవచ్చు.
ఉమ్.
కాకపోతే సాగు చేసేటప్పుడు ఏంటంటే మొక్కలకి దగ్గరగా దున్నకుండా, ఆ వేర్లకి, పామాయిల్ మొక్కలకి వేర్లకు ఆటంకం కలగకుండా మనం ఆ అంతర పంట అనేది సాగు చేసుకోవాల్సి ఉంటుంది. నాలుగు
అదే ఇప్పుడు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళా
నాలుగు సంవత్సరాలు పైబడిన తోటల్లో ఏంటంటే ఆ నీడ కింద సాగు చేసేటువంటి కోకో కానీ, ఆ వక్క కానీ, ఆ నార్మల్గా ఇంకా ఐదు సంవత్సరాలు పైబడిన చెట్లకు మాత్రం మన తమలపాకు కానీ, మిరియాలు కానీ అలాంటివి కూడా మనం సాగు చేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
పసుపు, పైనాపిల్ కానీ ఇలాంటివి మనం సాగు చేసుకోవచ్చు.
ఉమ్. ఇందులో హీల్డింగ్ అనేది ఎలా వస్తు- ఉంటుంది మన ఎకరానికి?
మనకి ఆయిల్ పామ్ లో ఎకరానికి వచ్చేసి యావరేజ్ పది టన్నులు ఉంటుంది. మన ఖమ్మం జిల్లాలో ఇప్పటి వరకు పద్నాలుగు పదిహేను టన్నులు ఎకరాని మీద రైతులు ఆ దిగుబడి తీసుకోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
యావరేజ్ పది టన్నులు చొప్పున మనం తీసుకోవచ్చు అంచనా.
ఉమ్. మనకి ఇతర పంటలకి ఇప్పుడు మనకి ప్యాడీ కానీ, చిల్లీ కానీ, కాటన్ ఇవన్నీ వేస్తారు కదా, మన ఆయిల్ పామ్ వేస్తాం కదా, దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే మీరు ఏం చెప్తారు?
అవును, మనకు వచ్చేసి ఆయిల్ పామ్ లో ఎకరానికి పది టన్నులు చొప్పున వేసుకున్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణ రాష్ట్రంలో టన్నుకు వచ్చేసి ఇరవై వేల నాలుగు వందల పదమూడు రూపాయలు ఉన్నది.
ఉమ్,
ఇట్లా పది టన్నులు చొప్పున వేసుకున్నా రెండు లక్షల ఆదాయం ఉంటుంది.
ఉమ్,
ఎకరానికి పది టన్నులు చొప్పున ఇరవై వేలు చొప్పున వేసుకుంటే రెండు లక్షల ఆదాయం ఉంటుంది. మనకు పెట్టుబడి చొప్పున ఎకరానికి ఆ ముప్పై నలభై వేలు తీసుకున్నా మనకి ఇంకా ఖర్చులు అలాంటివి ఏమైనా పోయినా లక్ష యాభై నుంచి లక్ష రూపాయలు మిగలడం అనేది జరుగుతుంది.
ఉమ్,
వేరే పంటలకు మాత్రం అలా ఉండదు. యాభై అరవై వేలు వస్తే అందులో పెట్టుబడులే ఆ సగం వెళ్ళిపోతుంటే, ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు కూలీల ఆ షార్టేజ్ అనేది ఇప్పుడు బాగా చాలా ఉంది వేరే పంటలకి.
ఉమ్.
అది కూడా మనం దీని ద్వారాగా అధిగమించవచ్చు.
ఇప్పుడు ఇందులో పెస్ట్ కానీ డిసీజెస్ కానీ ఇవి ఎక్కువగా ఉంటాయా ఇందులో ఏమన్నా?
వేరే పంటలతో పోల్చితే ఆయిల్ పామ్ లో ఆ ఈ తెగుళ్ళు, చీడపీడల బాధ అనేది తక్కువగా ఉంటుంది.
ఉమ్,
ఆ మనకి ఇంకొకటి ఏంటంటే మెయిన్ గా కోతుల బెడద ఉండదు.
ఉమ్,
ఎలాంటి వాతావరణ పరిస్థితులకు కూడా ఇది మన ఆటంకాలు ఉండవు. నీ తక్కువ నీటితోటి ఎక్కువ ఆదాయం పొందొచ్చు.
ఉమ్,
ఇంకొకటి స్థిరమైన ఆదాయం అనేది ప్రతి నెల కూడా ఆదాయం దీని ద్వారా పొందడం జరుగుతుంది.
ఉమ్. ఇందులో ఇప్పుడు మనకి ఎరువులకు కానీ ఏమన్నా సబ్సిడీ అలాంటివి ఉంటుందా ఇందులో మన ఆయిల్ పామ్?
మనకి పామాయిల్ నాటిన సంవత్సరం నుంచి నాలుగు సంవత్సరాల వరకు ఎరువులకు అంతర పంటకు గాను ఎకరానికి నాలుగు వేల రెండు వందల చొప్పున రైతుకి ఎకరానికి అందజేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
డైరెక్ట్ వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. మీకు ఎలా తెలుస్తుంది? ఇండికేషన్ ఎలా తెలుస్తుంది ఇది?
మనకేంటంటే పామాయిల్ కాయలు గెల సైజ్ అనేది ఈ బాగా పెరుగుతుంది.
ఇక్కడ రండి. ఉమ్.
పెరిగిన తర్వాత ఆ గెల అనేది కలర్ మారిపోతుంది.
ఉమ్.
ఒకవేళ ఇందులో రెండు రకాలు ఉంటాయి, బ్లాక్ కలర్ ఉంటది, ఇట్లా గ్రీన్ కలర్ ఉంటది.
ఉమ్.
ఇవి ఏంటంటే గ్రీన్ కలర్ నుంచి ఆరెంజ్ కానీ బ్లాక్ నుంచి రెడ్ కలర్ కానీ మారిపోయి ఒక నాలుగైదు కాయలు అనేవి రాలి కింద పడిపోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే విధంగా మనం ఈ కాయని ఇట్లా గోరుతోటి వత్తి చూసినప్పుడు మనకి ఆరెంజ్ కలర్ లో ఉన్నటువంటి ఆయిల్ అనేది బయటికి రావడం జరుగుతుంది. అట్లా కాయలు రాలిపోయి కానీ ఇట్లా ఆయిల్ వచ్చే సిమ్టమ్స్ మనం చూసిన తర్వాత అలాంటి కా- గెలల్ని మనం నరకాల్సి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇలాంటి గెలల్ని మనం ఆ నరికిన వన్ డేలోనే ఈ మండల్ వైజ్ మనం కలెక్షన్ సెంటర్ ఆయిల్ ఫెడ్ తరపున మనం అరేంజ్ చేయడం జరుగుతుంది. అలాంటి గెలల్ని మనం కలెక్షన్ సెంటర్కి కానీ లేదా ఫ్యాక్టరీకి కానీ తీసుకెళ్ళినట్టయితే ఫ్యాక్టరీకి తీసుకెళ్ళినప్పుడు మనం ట్రాన్స్పోర్ట్ అమౌంట్ ఇస్తున్నాము.
ఉమ్.
ఒకవేళ కలెక్షన్ సెంటర్కి కలెక్షన్ సెంటర్ నుంచి ఫ్రూట్ వెళ్ళిపోయిన త్రీ డేస్లో మనం ఆ రైతు అకౌంట్లోనే, ఎలాంటి దళారీ వ్యవస్థ లేదు మధ్యలో, డైరెక్ట్ రైతు బ్యాంక్ అకౌంట్లోనే మనం జమ చేయడం జరుగుతుంది.
ఎన్ని డేస్ లో పడుతుంది సార్ ఈ అమౌంట్ మనకి? ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎంత ఉంది ఇవాళ?
ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు పామాయిల్ టన్ను ధర వచ్చేసి ఇరవై వేల నాలుగు వందల పదమూడు రూపాయలు ఉంది sir.
ఉమ్. Okay sir, thank you sir.
Thank you.